కోసం తమ ప్రభుత్వం 100 ఇళ్లను నిర్మిస్తుందని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ప్రకటించారు. వాయనాడ్ కొండ చర్యలు విరిగిపడిన దుర్ఘటన దృష్ట్యా కేరళ పట్ల సంఘీభావం ప్రకటిస్తున్నామని సిద్ధరామయ్య ప్రకటించారు. కేరళ ప్రభుత్వానికి ఇప్పటి వరకు అల్లు అర్జున్ 25 లక్షలు, మోహన్ లాల్ 3 కోట్లు, కమల్ హాసన్ 25 లక్షలు, రష్మిక మందన్న 10 లక్షలు, నయనతార విఘ్నేష్ జంట 20 లక్షలు, తెలుగు నిర్మాత నాగవంశీ 5 లక్షలు, సూర్య, జ్యోతిక, కార్తీ కలిపి 50 లక్షలు, విక్రమ్ 20 లక్షలు, మమ్ముటి, దుల్కర్ సల్మాన్ 35 లక్షలు, ఫాహద్ ఫాజిల్, నజ్రియా కలిపి 25 లక్షలు విరాళాలు ఇచ్చారు. ఇంకా పలువురు సినీ నటీనటులు, ప్రముఖులు వాయనాడ్కి విరాళాలు ప్రకటిస్తున్నారు.